ఏంటి బీసీ రిజర్వేషన్లకి బీజేపీ వ్యతిరేకమా, లేకుంటే రామచంద్రరావు బీసీ రిజర్వేషన్లను మీ అధ్యక్షుడు వ్యతిరేకిస్తున్నారా, లేకుంటే మీకు చిత్తశుద్ధి లేదా, మీ ఎంపీలు రాజీనామా చేస్తే ఎలా రాదో చూద్దామని పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు సవాల్ విసురుతున్నారు. రామచంద్రరావుకు బీసీలన్నా దళితులన్నా చిన్న చూపని భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు అంటున్నారు. ఏంటి, ఎందుకు ఆ కామెంట్ చేయాల్సి వచ్చింది? మీరు కూడా నాకు తెలిసి ఢిల్లీలోనే ఉన్నారు. అసలు ఏంటి మీ స్టాండ్ ఏంటి బీసీబీ రిజర్వేషన్ల విషయంలో?
నమస్తే కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా Ten TV ప్రేక్షకులకి అదేవిధంగా కో ప్యానలిస్టులకి గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఎవరి చిత్తశుద్ధి ఏంటి అనేది మనం ఒకసారి చర్చించుకుందాం. ఈ చర్చ చాలా ఆరోగ్యకరమైన చర్చ. మీరు పెట్టింది తెలంగాణ సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది, ఎవరి చిత్తశుద్ధి ఏందని చెప్పి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపినరు. అది అక్కడ ఉండంగానే మళ్ళీ ఆర్డినెన్స్ రూపంలో ఇంకొకటి తీసుకొని వచ్చి గవర్నర్ గారికి పంపినరు. ఇక్కడనే చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనేది అర్థమవుతా ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక కేసు పెండింగ్లో ఉన్నప్పుడు హైకోర్టు మళ్ళీ దానికి అనుగుణంగానో వ్యతిరేకంగానో తీర్పు చెప్పే అవకాశం ఉంటుందా కళ్యాణ్ గారు? చాలా చిన్న విషయము, లాజిక్ పెద్దగా దీంట్లో రాకెట్ సైన్స్ ఏం లేదు. మీరు ఆల్రెడీ తీర్మానం చేసినామన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలన్నారు, ఢిల్లీకి పంపించినామని చెప్పారు. ఢిల్లీకి పంపించి ఎన్నిసార్లు మీరు ప్రధానమంత్రి గారిని కలిసి దీని గురించి మాట్లాడినరండి? మాట్లాడినరా ఒక్కసారన్నా? ప్రధానమంత్రి గారిని కలిసిరు కదా, దాని తర్వాత ఢిల్లీకి పంపించిన తర్వాత లేదు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైనాయి నిన్న. మీరు లేవనెత్తాంశ లేవనెత్తాల్సిన అంశాల లోపల ఈ అంశాన్ని చేర్చిండ్రా అండి? పార్లమెంట్లో లేవనెత్తా లేవనెత్తాల్సిన అంశాలు ఆరు అంశాలు అని చెప్పి గుర్తించారు కదా, ఆ ఆరు అంశాలలో
రేపు దిలీప్ ఆచార్య గారు రేపు దిలీప్ ఆచార్య గారు రేపు సీఎం సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా రేపు ఢిల్లీకి వస్తున్నారు. అక్కడ పార్లమెంట్ సభ్యులని, కేంద్ర పెద్దల్ని అందరినీ కలిసి ఈ రిజర్వేషన్ పెంపు కోసం ఒత్తిడి పెంచే ప్రయత్నానికి రేపు రాబోతున్నారు.
కళ్యాణ్ గారు నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, నేను అందుకనే చెప్తా ఉన్నా, వీళ్ళ డబుల్ స్టాండర్డ్ చూడండి. వాళ్ళు ఆ రోజు బిల్లు రా గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తామని చెప్పి ఏదైతే తీర్మానం చేసిండ్రో, వచ్చి గవర్నర్ దగ్గర నుంచి ఇక్కడికి రాకముందుకే ఢిల్లీలో వచ్చి ధర్నా చేసిండ్రు. ఎప్పుడన్నా బిల్లు ఢిల్లీకి వచ్చిన తర్వాత ఒత్తిడి తేవడం కోసం ధర్నా చేస్తారు, కానీ మేము రేపు పంపిస్తాము మీరు ఆమోదించాలని చెప్పి ఈ రోజు ధర్నా చేసే విచిత్రమైన విడ్డూరమైన అంశం ఎప్పుడన్నా చూసినామా కళ్యాణ్ గారు? దీంట్లోనే తెలుస్తా ఉంది వీళ్ళ చిత్తశుద్ధి ఎంత అనేది. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, ఎంత ఆశ్చర్యకరంగా ఉందనంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు, దాంట్లో పది శాతం ముస్లిం రిజర్వేషన్లు, అంటే బీసీలకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తారా? దీనికి భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపాలనా? బీసీల గొంతు కోయడం కోసం, బీసీలకు అన్యాయం జరగ జరగడం కోసం, బీసీల బీసీల కోసం అన్యాయం చేస్తూ ఉంటే మేము మేము మద్దతు తెలపాలనా అండి?
అంటే దిలీప్ ఆచార్య గారు దిలీప్ ఆచార్య గారు ఇప్పుడు ఆహా ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దిలీప్ ఆచార్య మీరు మీరు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చారు ఇదే బిల్లుకి, అది మర్చిపోతున్నారు మీరు.
మేము అదే చెప్తా ఉన్నామండి. మేం మేము మద్దతు ఇచ్చినాము. వచ్చిన బిల్లును బిల్లు గురించి ఎందుకు మళ్ళీ మీరు అఖిలపక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గరికి లేకుంటే రాష్ట్రపతి గారి దగ్గరికి రాలేదు? జంతర్ మంతర్ దగ్గర బిల్లు బిల్లు రాకముందుకే, తీర్మానం రాకముందుకే ధర్నా చేసిర్రు కదా. మరి తర్వాత ఎందుకు మీరు దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? లేవనెత్తాల్సిన అంశాల్లో పార్లమెంట్ లోపల ఎందుకు లేవనెత్తట్లేదు? రేపు వచ్చి మళ్ళీ ఏదో వీళ్ళకందరికీ ప్రొజెక్షన్ చేస్తారంట, ఏ చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా, భారతీయ జనతా పార్టీ బీసీల పైన ఉండే చిత్తశుద్ధి గురించి కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ అడిగే హక్కు లేదు. ఎందుకనంటే రెండు అంశాలు చెప్తా కళ్యాణ్ గారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాకనే బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించినాం. ఇరవై ఏడు ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులను బీసీలను చేసినాం. భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఖుద్దు బీసీ ప్రధానమంత్రి. ఇన్ని రకాలుగా అంటే మేము ఏదైనా కాంక్రీట్గా చేస్తాం కానీ రాజకీయ అవసరాల కోసం మీలాగా దాన్ని ఏవి పునాదులు లేకుండా తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి ఆ రాజకీయంగా లబ్ధి పొందడం కోసం మాత్రం ఏ కార్యక్రమాన్ని చేయము.
Right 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 ఒక్క నిమిషం కంటిన్యూ చేద్దాం దిలీప్ గారు.
భారతీయ జనతా పార్టీ చేసే కార్యక్రమం బీసీలకు న్యాయం చేయడం కోసము.
రైట్ రైట్ దిలీప్ గారు మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఒకవేళ ఒకవేళ కళ్యాణ్ గారు ఒకవేళ ఒకవేళ చేయాల్సి వస్తే
ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. బిల్లుకి ఆమోద ముద్ర వేయించాల్సిన బాధ్యత కాంగ్రెస్ సర్కార్దో లేకుంటే బీఆర్ఎస్తో ఎవరిదో కాదు, బీజేపీ కేంద్రంలో ఉంది, మీదే పెద్ద బాధ్యత కదా. నిజంగా మీరు మద్దతు ఇస్తే మీరు ఆమోద ముద్ర వేపియాలి.
ఇప్పుడు కళ్యాణ్ గారు
స్వయానా నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి బీసీ అని చెప్తున్నారు కదా, మాకు న్యాయం చేయమంటున్నాం, మేము అప్పీల్ చేస్తున్నాం మీకు.
కళ్యాణ్ గారు మేము అంటున్న అంశం ఏంటంటే మేము ఏదైనా బీసీలను దృష్టిలో పెట్టుకొని డి ఉండు ఉండండి ఉండండి నాయక నేత, నేనేమంటున్నా బీసీలకి కాంక్రీట్గా న్యాయం జరగడం కోసం మేము చేస్తున్న అంశాల్లో ఎక్కడ కూడా పొరపాట్లు లేవు. మేము మీరు ఈ దేశంలో దే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన చేయలేదు. ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు, కులగణన చేయాలని డిమాండ్ మేము చేసినాం కాబట్టి చేస్తున్నారని చెప్పి మేము అదే చేస్తా ఉన్నాం. మేము మీరు చెయ్యని అంశాలన్నీ కూడా బీసీలకు మేము చేస్తూ ఉన్నాము. బీసీ కమిషన్కు రాజ్యాంగ హక్కు కల్పించినాము. బీసీ కులగణన ఇప్పుడు జరగబోయే జనగణనలో కులగణన అంశాన్ని చేర్చినాము. అదేవిధంగా ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులను క్యాబినెట్లో చేర్చినాము. ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ బీసీలకి కాంక్రీట్గా న్యాయం జరగడం కోసం చేస్తూ ఉన్నాము. మీరు అన్నారు ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పారు, మధ్యప్రదేశ్లో అమలు చేస్తూ ఉన్నారు కదా ముప్పై ఐదు శాతం బీసీల రిజర్వేషన్ల పై పైన యాభై శాతం మించి అని చెప్పి, అదే ఫాలో కండి. మీరు అక్కడ పోయి పాఠాలు నేర్చుకొని రండి.
అవును అవునండి దిలీపాచారి గారు, దిలీపాచారి గారు అవన్నీ చెల్లుబాటు అయ్యే విధంగానే డెడ్యుకేషన్ కమిషన్ కానీ, కులగణన సర్వే కానీ, అదే విధంగా యూనిట్ల వారికి రిజర్వేషన్ కానీ అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిరుగా.
భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది మధ్యప్రదేశ్లో, యాభై శాతం క్యాప్ తొలగించి ఎలా అమలు చేస్తున్నామో మీరు ఆ పాఠాలు నేర్చుకొని వచ్చి ఇక్కడ స్థానిక సంస్థల లోపల అమలు చేయండి. మీరు మొత్తం మీద కళ్యాణ్ గారు స్థానిక సంస్థల ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ ముఖం చెల్లక వాళ్ళు వాయిదా వేయడం
న్యాయ సలహాలు తీసుకున్నాం కదా, న్యాయ సలహాలు తీసుకున్నాము.
రైట్ రైట్ అదే అడుగుతాను దిలీపాచార్య గారు, అదే
కోసం ప్రయత్నం చేస్తున్నారు ఎన్నికలు తప్ప, ఎన్నికల్ని నిర్వహించి దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవాలనే ఆలోచన లేదు
అదే అదే అడుగుతున్నాను కైలాష్ గారు.
కళ్యాణ్ గారు.
స్థానిక